నామము రూపము నటన స్తోమము బయలందు లేదు చూడుము నీవా. నామము రూపము నటన స్తోమము ఎరుకందుగలదు చూడు మీ నిజమో. బయలెరు కాల చూచి చూడకుమో. వేమారు నేనెంత వినజెప్పినా గాని ఈ మార్గమే తప్ప ఇక లేదు రెండోది చూడు మీ నిజమో. బయలెరు కాల చూచి చూడకుమో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపం నందు ఈరోజు ఇరవై ఐదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటున్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యుని అత్యంత ప్రేమతో చాలా లోతైనటువంటి విశ్లేషణతో చూపించ చూపరానటువంటి దాన్ని నీకు చూపించాను నాయన. దాన్ని ఉండ చూశావు కదా, దానిని దేనితో అయితే చూశావో దానిని ఇక ఏనాడు తలచకు. ఇదే శిష్య శివరామ దీక్షిత సిద్ధాంత బోధ, ఇదే గురుబోధ. ఇక ఏ కాలమందు కూడా ఏ బాధ నిన్నంటదు. ఈ భవబాధ అనేది ఇక నీ దరి చేరదు అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు ఈ మార్గము తప్ప వేరే మార్గము లేదని శిష్యునకు దృఢం చేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, నామము రూపము నటన స్తోమము బయలందు లేదు చూడుము. నీవా నామము రూపము నటన స్తోమము ఎరుకందు గలదు చూడు మీ నిజము. బయలెరు కాల చూచి చూడకుము శిష్య. ఉన్న పరిపూర్ణమును ఎరుకచే చూచి చూచినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని మరలా తిరిగి చూడకు శిష్య. బయలును దర్శించు, దేనితో? లేని ఎరుకతో. దర్శించినటువంటి ఎరుకను మరలా తిరిగి చూడకు శిష్య. ఎలా అంటే నాయన, నామము రూపము నటన స్తోమము బయలందు లేదు.
నీకు దర్శింపచేసినటువంటి పరిపూర్ణమునకు దానిలో దానికి పేరు ఉన్నదా? పేరు దేనికి కలిగింది? దానికి నీవు పెట్టావు, నేను పెట్టితే పేరయింది దానికి. కానీ దానికి పేరు ఉన్నదా? పేరు లేదు దానికి. ఈ నేనే దానికి పేరు పెట్టినది. ఈ ఎరుకే దానికి పరిపూర్ణమని, ఉత్తబట్టబయలని ఇలా పేర్లు పెట్టినది. ఇదే రూపము. దానికి రూపం లేదు. రూపము ఉండబడేటువంటిది, అనేక రూపాలతో కూడుకున్నటువంటిది, మార్పులు చెందేటువంటిది లేని ఎరుక. ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం వరకు ఉన్నది రూపం. ఇంకా నటన అంటే క్రియ, అది ఏ పని చెయ్యనటువంటిది, ఎలాంటి సామర్థ్యము లేనటువంటిది పరిపూర్ణం, దేనితో కలియనటువంటిది పరిపూర్ణం. ఈ నామము కానీ రూపము కానీ నటన, ఈ సమూహం ఏదైతే ఉన్నదో, నామ రూప నటన సమూహం స్తోమం ఏదైతే ఉన్నదో, ఇవి బయలులో లేవు శిష్య, బయలందు లేదు నాయన. చూడు నాయన, దానిలో ఉన్నవా? ఇప్పుడు నేను చెప్పినటువంటి పేరు నేను పెట్టిన పేరు, దానికి రూపము లేదు. నీకు చూపించిన దానికి రూపము ఉన్నదా శిష్య? గురు చూపుతో దర్శించినటువంటి దానికి రూపం ఉన్నదా? నీవు దర్శించేటువంటి త్రిపుటికైతే ఉన్నది రూపం. అది ఈ తెలివి శరీర జగత్తులుగా నీకు గోచరిస్తూ ఉన్నది, ఈ అండపిండ బ్రహ్మాండములుగా నీకు తోపింపబడుతూ ఉన్నది. దీనికి ఉన్నది రూపం. ఎందుకని? ఇది నశించేటువంటిది, మరలా కలిగేటువంటిది కల్పన నాయన. ఇది దీనికి ఉన్నవి ఈ నామరూప నటన స్తోమము. బయలందు లేదు నాయన, బయలులో లేవు శిష్య. అవి చూడు శిష్య. అయితే నీవు చూశావు కదా శిష్య, నామము రూపము నటన స్తోమము ఎరుకందు గలదు. ఇవి దేనిలో ఉన్నవి? పేర్లు, పేరు, రూపం, క్రియ, ఇవి దేనికున్నాయి? ఎరుకకున్నాయి. కానీ కొన్ని మతవాదములు బ్రహ్మమునకు కూడా నామరూప క్రియారహితము అని సంబోధించారు. అది అది వాస్తవం కాదు శిష్య. ఎందుకంటే ఇది అచలంగా ఉండబడేటువంటి లక్షణం కూడా ఎరుకకు ఉన్నది నాయన. కదలకుండా ఉన్నప్పుడు మరలా కదిలేటువంటి స్వభావం ఉన్నది ఈ ఆత్మకు. ఈ ఆత్మ అనబడేటువంటిది, శరీరం అనబడేటువంటిది రెండూ ఒకదానిని విడిచి ఒకటి లేవు శిష్య. ఈ నామరూప క్రియలు అనబడేటువంటివి ఎరుకకు ఎరుకకు సంబంధించినటువంటివే కానీ బయలందు లేవు నాయన. అవి చూడు మీ నిజము. ఏది నిజం? పరిపూర్ణము నిజము శిష్య.
నిజ నిర్ధారణ అయినటువంటి విధానాన్ని నీకు అందజేస్తున్నాను నాయన. ఏదైతే దర్శించిందో దేనిని? ఉన్న నిజమును, బయలును. బయలెరుకాల చూచి చూడకుము. బయలును ఎరుకలను ఎలా ఎరుకతోనే పరిపూర్ణమును ఉండజూసి సూచినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని మరలా ఇక చూడకు అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. వేమారు నేనెంత వినజెప్పినా కానీ శిష్య, చెప్పినటువంటిదే పునరుక్తిగా పదే పదే చెప్తూ ఉన్నాను నీకు. వేమారు వేల పర్యాయములు చెప్తూ ఉన్నాను, ఎంతో వినజెప్పాను నీకు. అయితే శిష్య, ఈ మార్గమే తప్ప ఇక లేదు రెండోది. ఏ మార్గం? పరిపూర్ణము అనబడేటువంటి రాజమార్గము తప్ప ఇక రెండవది లేదు. ఏది రెండవది? ఎరుక అనబడేటువంటిది లేదు, ఎరుక మార్గము లేదు శిష్య. ఈ మార్గమే, ఈ రాజమార్గమే, నిజగురు శివరామ దీక్షిత మార్గమే ఉన్నది. బృహద్వాసిష్ట సిద్ధాంతమైనటువంటి ఈ రాజమార్గమే మార్గం. ఇక రెండోది అయినటువంటిది ఎరుక అనబడేటువంటి మార్గము లేనే లేదు శిష్య. అందుకే బయలెరుకాల చూచి చూడకుము. చూడుమీ నిజము బయలు ఎరుకాల చూచి చూడకము. బయలును దర్శించు నాయన. దేనితో దర్శించావో దానిని మరలా తిరిగి చూడకు అని మనకు చక్కగా నూట ఎనభై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.